Audio Jungle.
విద్య దూరం విద్య దగ్గర అవుతుందని మనకు తెలుసు. అలాంటి ఒక సందర్భాల్లో డాక్టర్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యూనివర్సిటీ మరి ఒక వరం లాంటిది. అతి తక్కువ ఫీజుతో విద్యను అందించుకుంటూ గత సంవత్సరాలుగా మరి మన అంబేద్కర్ యూనివర్సిటీ దాదాపు ఉచిత విద్య ఏంటంటే, ఎందుకంటే మీరు కట్టిన ఫీజులోనే మేము బుక్స్ ఇస్తున్నాం, క్లాసులు చెప్తున్నాం. ఏ దూర విద్య కేంద్రంలో కూడా ఈ విధంగా క్లాసులు జరగడం జరగదు. అందులో భాగంగానే గౌరవ వైస్ ఛాన్సలర్ గారు ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారు ఎప్పుడైతే వైస్ ఛాన్సలర్ అయ్యారో యూనివర్సిటీ ఏ విధంగా డెవలప్ అవుతుందంటే అభివృద్ధి పథంలో నడుస్తుంది అనేది మనం చూసుకోవచ్చు. ఇవాళ ఏ అంబేద్కర్ యూనివర్సిటీలో ఏ విద్యార్థి జాయిన్ అయినా డిగ్రీ కానీ పీజీ కానీ ఇరవై ఎనిమిది సంవత్సరాల లోపు ఉన్నాడు చదువుకుంటూ జాబ్ చేసుకుంటూ చదువుకోవచ్చు. ఎందుకంటే ఇవాళ రాశి అనే ఒక సంస్థ ద్వారా మనం ఎంబీఏ చేసుకున్నాం, పోలీసు అధికారుల ద్వారా కూడా మనం ఎంబీఏ చేసుకున్నాం. అలాగే మహిళలకు ప్రత్యేకంగా వి హబ్ నుంచి రాష్ట్ర ప్రభుత్వ సందర్భ రాష్ట్ర ప్రభుత్వం వి హబ్ అనేది మహిళా సాధికారత డెవలప్ చేయాలని చెప్పి మహిళల కోసం వి హబ్ అని ఎంబీఏ చేసుకున్నాం. అలాగే టీచర్స్ లో ఎంబీఏ చేసుకోబోతున్నాం. అంటే ఇవాళ రాష్ట్రంలో ఉన్న ఏ యూనివర్సిటీ కూడా ఇది అభివృద్ధి పథంలో నడవబోతుంది. అంటే ప్రతి ఒక్కరు కూడా అది అంబేద్కర్ యూనివర్సిటీ ఎంత ఫాస్ట్ గ్రోత్ అవుతుంది, అంబేద్కర్ యూనివర్సిటీ అన్ని శాంక్షన్ అయినాయి, రీసెర్చ్ బిల్డింగ్ వస్తుంది అని మీకు అంతా తెలిసిన విషయం. ముఖ్యంగా డాక్టర్ అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యూనివర్సిటీలో యూజీ పీజీ అడ్మిషన్లకు ఆగస్టు ముప్పై తారీఖు చివరి తేదీ. కాబట్టి మా ఉన్న కౌన్సిలర్స్ అందరూ, ముఖ్యంగా నేను ఒకటే చెప్తున్నాను, మాకు అడ్మిషన్ కావడానికి కారణం కర్త కర్మ క్రియ. నేను ఎప్పుడు ముందుగా చెప్తాను, ప్రెస్ ప్రెస్ మీడియా మీరు పబ్లిసిటీ చేయకూడదు, మాకు అడ్మిషన్ రావు. మీరు ఇచ్చే ఆ గౌరవమైన విలువలు, మీరు ఇచ్చే పబ్లిసిటీ మాకు అంబేద్కర్ యూనివర్సిటీ అడ్మిషన్లు ఎక్కువ కావడానికి దోహదపడుతుందని చెప్పి కూడా మీకు అందరికీ తెలుసు. గతంలో నేను ఇక్కడ పరిస్థితులు పనిచేసిన మీ అందరి సహాయ సహకారంతో ఇప్పుడు ఉమ్మడి జిల్లా కాదు, రాష్ట్రంలో కూడా మన నల్గొండ జిల్లా నెంబర్ వన్ స్థానంలో ఉంది. అదే నెంబర్ వన్ స్థానం కొనసాగించాలంటే అందరూ కష్టపడాలా. మీడియా మిత్రులకు నేను వేడుకుంటున్నా, ఈసారి మీరు అంబేద్కర్ యూనివర్సిటీలో స్ట్రెంథన్ చేయాలా. ఎందుకంటే డెవలప్ అవుతుంది కాబట్టి మనం కూడా అడ్మిషన్ చేస్తే ఇంకా ముందుకు సాగుతుంది. ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఇలా హిట్లర్ కంటే అంబేద్కర్ యూనివర్సిటీ మంచిదనే భావనలోనే వీళ్ళ విద్యార్థులు విద్యార్థులు ఉన్నారు. ఇవాళ బీటెక్ చేసుకుంటూ డిగ్రీ చేస్తున్నారు. అంటే యూజీసీ ప్రవేశపెట్టింది డ్యూయల్ డ్యూయల్ డిగ్రీ చేసుకోవచ్చు అని. కాబట్టి దాన్ని చాలా మంది ఎయిటీ పర్సెంట్ ఉపయోగించుకుంటారు. ఇవాళ బీటెక్ చేసుకుంటూ డిగ్రీ చేసుకుంటారు, రెగ్యులర్ లా చేసుకుంటూ డిగ్రీ చేసుకుంటారు. కాబట్టి మన అంబేద్కర్ యూనివర్సిటీ అంటేనే నల్గొండ, నల్గొండ అంటేనే అంబేద్కర్ యూనివర్సిటీ. ఆ విధంగా మనం ముందుకు సాగాల. అడ్మిషన్లలో వంతు భాగం చేసుకుని అడ్మిషన్లు మళ్ళీ రాష్ట్రాన్ని ముందు నడిపి మన గౌరవ వైస్ ఛాన్సలర్ ఘంటపాటి చక్రపాణి గారిని ఇక్కడ తీసుకొచ్చి మనం సన్మానించాలా. ఎందుకంటే అలాంటి మేధావి మన యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ గౌరవపడుతున్నాం. మేము ముఖ్యమంత్రి గారు కూడా మొన్న మా అసోసియేషన్ సమావేశాలు కూడా వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలపడం జరిగింది. కాబట్టి నేను కోరుకునేది ఒకటే, గౌరవ ఉమెన్స్ కాలేజ్ కోఆర్డినేటర్ ఆ, రాజారాం గారు, డాక్టర్ రాజారాం గారు, అలాగే ఎడ్యుకేషన్ వైస్ ప్రిన్సిపాల్ డాక్టర్ రవి గారు, అలాగే రీజనల్ కోఆర్డినేటర్ ఆ, డాక్టర్ బొజ్జ అనిల్ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్స్ అందరూ ప్రతి ఒక్క పేరు పేరున ఉమా మహేశ్వరి, హరిత, పద్మ మేడం, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ కౌన్సిలర్స్ సంజయ్ గారు.